హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Deepa's ruchulu. So మా అమ్మ అయితే సుగుంటలు అయితే చేసిందండి. దానికోసం ముందుగా శనగబేడలు 1 కేజీ దాకా తీసుకొని ఉడకపెట్టుకొని ఈ విధంగా బెల్లము యాలకులు వేసి రోట్లో అయితే రుబ్బింది. సో మా అక్క. సో ఆ వీడియో కొద్దిగా క్లిప్ మిస్ అయిందండి. తర్వాత మైదా పిండిని అయితే కలుపుతున్నారండి డిప్ చేసి వేసేదానికి. 1 కేజీ శనగబేడలకి మేము 3/4 కేజీ పిండి అయితే తీసుకున్నాం మైదా. ఇందులో కొద్దిగా సోడా వేసుకోవాలండి, బేకింగ్ సోడా. అప్పుడే బూరెలు బాగా క్రిస్పీగా పొంగుతూ వస్తాయి. ఈ విధంగా పిండినంతా ఉండలుగా చూసుకోవాలి. కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నామండి. సో ఈ విధంగా ఉండలు చేసుకున్నాక మైదా పిండిని డిప్లో వేసుకొని ఈ ఉండల్ని ఈ విధంగా నూనె బాగా కాగాక వేసుకోవాలండి. మా అక్క అయితే చాలా ఫాస్ట్గా అయితే వేస్తుంది, చాలా వంటల ఎక్స్పర్ట్ తను. సో ఈ విధంగా మేము సమ్మర్ హాలిడేస్లో పిల్లలకి చేసి పెట్టాము. సో మీలో ఎంతమందికి పూర్ణం బూరెలు అంటే ఇష్టం అండి? చాలామంది చాలా రకాలుగా చేస్తారు పూర్ణం బూరెలు. మేమైతే శనగబేడలతో చేసాము. ఇంకా అలసందలు బెల్లంతో కూడా చేస్తారు, చాలా బాగుంటాయి అవి కూడా. సో ఈ విధంగా మిగిలినటివి కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. సో ఇవైతే అయ్యాయి కేజీ బేడలకి. Please subscribe our channel Deepa's ruchulu. ఇందులో కొద్దిగా వేడి వేడిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది.